Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ సీతాఫల్మండి డివిజన్ బిజెపి ప్రెసిడెంట్ అంబాల రాజేశ్వర్ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి,ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సారంగపాణి నాగేశ్వర్ రెడ్డి, హరి కృష్ణమూర్తి, రవిప్రసాద్ గౌడ్, సీనియర్ లీడర్ సురేందర్, పలువురు బీజేపీ ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి జరుపుకుంటున్నాము. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండస్ట్రీ మినిస్టర్స్ ఉండే, తర్వాత హిందూ మహాసభలో మెంబర్ ఉండే. ఆయన హిందూ మహాసభ నుంచి తప్పించుకొని తర్వాత జనసంఘ్ స్థాపించడం జరిగింది. ఎందుకంటే హిందూ అంశాన్నే కాకుండా ఆర్టికల్ 370, ఏ దేశ్ మే దో విధాన్ దో సంవిధాన్ ఆర్ దో దేశ్ నై రహేగా నహీ రహేగా అనే నినాదంతో కటక్ నుంచి కలకత్తా వరకు, జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోరాటం సాగించిన యోధుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఆ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అడుగుజాడలనే ఈరోజు భారతీయ జనతా పార్టీ 1980లో అటల్ బిహారీ వాజ్పేయి, తర్వాత ఎల్కే అద్వానీ గారు స్థాపించిన పార్టీ ఈరోజు ఆర్టికల్ 370 తీయడం జరిగింది. అదేవిధంగా రెండు విధానాలు, రెండు కాన్స్టిట్యూషన్స్ ఈ భారతదేశంలో తీసేయడం జరిగింది. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో స్వేచ్ఛగా ప్రజలు తిరగడం జరుగుతుంది. దానికి కారణం మన డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఆయన బలిదానమే. ఇదే జమ్మూ అండ్ కాశ్మీర్లో జైల్లో మగ్గుతూ దేశం కోసం ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ని భారతీయ దేశంలో అంతర్భాగమే అని చెప్పడానికి ఆయన బలిదానమయ్యాడు. ఆయన పుట్టినరోజు జరుపుకోవడం ఈరోజు భారతీయ జనతా పార్టీ సీతాఫల్మండి డివిజన్ నుంచి మేమందరము ప్రముఖులు, అతిరథ మహారథులు, భారతీయ జనతా పార్టీ ఎవరైతే ప్రతి ఒక్క కార్యకర్తకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆయన జయంతిని మేము జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా అందరికీ కృతజ్ఞతలు.